రేపు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఇలా చేస్తే లక్ష్మీదేవి డబ్బుతో మీ ఇంటికి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. శుక్రవారం అనగానే మనకేంటంటే కనుకనండి లక్ష్మీదేవి గుర్తుకొస్తుంది. ఎంత లేని వారైనా సరేనండి ఏంటంటే దీపం పెట్టడం, అమ్మవారికి ఏంటంటే కనుక ఒక చిన్న అంటే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలానే కాకుండా సాయంత్రం సంధ్యా సమయంలో గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గర ఏంటంటే కనుక మీరు ఈ ఒక్క పనిని చేసుకోండి. ఇలా చేస్తే మన ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయండి. మన ఇంట్లో ఏంటంటే కనుక మనకు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే ఇంటి పరంగా మనకు కలిసి రాదు, కష్టాలు వస్తూ ఉంటాయి, మనం చాలా బాధపడుతూ ఉంటాము. అసలు ఇల్లు మనకు ఎందుకు అనుకూలించటం లేదు, ఇంట్లో ఏమైంది అన్నట్టుగా మనం బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ని మనం పొందొచ్చు అనమాట. అందుకే రేపు ఏంటంటే కనుక శుక్రవారం ప్రత్యేకించి మీ గుమ్మం దగ్గర ఈ పరిహారం అయితే చేసుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం పూర్తిగా మారిపోయి మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, అలానే కాకుండా ఇంటి పరంగా మీకు మంచి ఫలితాలు రావటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. ముఖ్యంగా ప్రతి శుక్రవారం సాయంత్రం ఏంటంటే కనుక గుమ్మం దగ్గరండి మనం ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకోవాలండి. పసుపు నీళ్ళల్లో ఏంటంటే కనుక కొంచెం అంత కల్లుప్పు వేసి గుమ్మం దగ్గర చల్లితే నెగిటివిటీ అనేది దూరం అయిపోతుంది. అలానే కాకుండా ముఖ్యంగా మనం గమనించుకుంటే ఇంకా మీకు అంటే క్లియర్గా ఇంకా అర్థం కావాలి, ఇంకా గుమ్మం దగ్గర ఇంకా ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో అని మీరు అనుకున్నట్టయితే మన ఛానల్లో లాంగ్ వీడియో ఉందండి, కావాలంటే అది వెళ్ళి చూడండి, ఇంకా చక్కగా అర్థమవుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చేయటం వల్ల ఏంటంటే కనుక మీ ఇల్లు ఎంత అంటే దరిద్రంగా ఉన్నా సరే ఆ దరిద్రం పోయి మీకు మీ ఇల్లు మీకు అనుకూలించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏంటంటే లాంగ్ వీడియోని చూడండి, అలా చూస్తే ఇంకా క్లియర్ కట్గా మీ ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తొలగుతాయని చెప్పొచ్చు.